Hello పిల్లకాయలు, welcome back to Raj Soumya vlogs. ఈరోజు మా అక్క BIRTHDAY అని చెప్పేసి BIRTHDAY పార్టీ ఇస్తానని చెప్పి బయటకి అయితే తీసుకెళ్తుంది. ఎక్కడికి అనుకుంటారు, మూవీకి అయితే వెళ్తున్నాం. ఎండలు చాలా దారుణంగా ఉందని చెప్పేసి మూవీకి అయితే ప్లాన్ చేసాం. హాయ్ చెప్పండి ఫ్రెండ్స్, మీరు బాయ్ చెప్పండి ఫ్రెండ్స్. ముగ్గురు ఒకసారి అనండి.
తగ్గేదలే.
పడిపోండి బ్రో. మోడల్ మోడల్ మన ఇద్దరం ఒకటి. చూడడానికి అయితే చాలా టైం ఉందని చెప్పి ఉయ్యాల్లో గట్రా రంగుల రథంలో తిరుగుతున్నారు. పిల్లలు బాగా ఆడుకుంటున్నారు. చాలా రోజుల తర్వాత బయటకి అయితే తీసుకొచ్చారు, ఎందుకంటే వాళ్ళు హాస్టల్లో ఉంటారు కాబట్టి. ఫోటో తీస్తున్నాను నేను, నీకు తీస్తే నువ్వు నాకు తీస్తున్నావా? ఇటు సైడ్ ఫుల్ లాగ్, అటు సైడ్ మినీ లాగ్. ఈవిడ రెస్ట్ తీసుకుంటున్నారు. మా చెల్లి మా చెల్లి మా చెల్లి ఎక్కడికి వెళ్ళిపోయింది? మా చెల్లి దాక్కుని పోయింది అక్కడ. నీటి టీవీ వేస్తారని చెప్పి ఉండిపోయింది. సో అయితే స్టార్ట్ అయిపోయింది అన్నమాట. మేము ఎక్కడికి వెళ్ళా మనం వీడియోలు ఫోటోలు తీసుకోవడం తప్పదు కదా, మనకి ఎక్కడికి వెళ్ళా తగ్గేదిలే ఉంటాం కదా. వీళ్ళైతే టికెట్లు అయితే ఇక్కడ బుక్ చేసుకుని, యాక్చువల్లీ మేము సోఫా టికెట్లు తీసుకుందాం అనుకున్నాం కానీ ఆ సోఫాలో ఎవరు బుక్ చేసుకున్నారు. మేము హాఫ్ అన్ అవర్ పైన చూసాం కానీ హాఫ్ అన్ అవర్ పైనలోనే ఎవరైతే రాలేదని చెప్పి మా వాళ్ళు అయితే ముగ్గురు అక్కడికైతే జంప్ అయిపోయారు. హార్ట్ బ్రేక్ లాగా మా ఆడుకోకైతే బ్రేక్ అయితే ఇచ్చేసారు. ఈ బ్రేక్లోనైతే వీళ్ళైతే చాలా ఎంటర్టైన్మెంట్ బాగా అయ్యారు అన్నమాట.
బ్రేక్ బ్రేక్
బ్రేక్ బ్రేక్ బ్రేక్ చాలా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది మా చెల్లి.
నీ కళ్ళు పొడవు చూసావా?
పొడవ నిజాలు చెప్తా మన మనోడి మీద కూడా పొట్టు ఉంటావా? మనోడి మీద కూడా పొట్టే ఉంటావా? చెల్లి వాళ్ళ చెల్లి. ఈ బ్రేక్ టైంలో మాత్రం ఎస్టీబీఐలో కొనుక్కోవాలంటే మాత్రం మన ఆస్తి పేపర్లు అయితే రాసి ఇచ్చే వీళ్ళకి. Five samosas fifty Friends, ఒకటి పది రూపాయలు, వన్ లీటర్ కూడా లేదు, five fifty M L, thirty rupees water bottle. Centre business
Business business.
start అయిపోయింది.
ఇక్కడ పానీపూరి బండి పెట్టేయాలి.
మా ఫ్రెండ్ అయితే చూసారు కదా ఏమంటుందో, పానీపూరి బండి పెట్టేద్దాం ఇక్కడ అంటుంది. ఎందుకు అనుకుంటున్నారా? ఆ సమోసా రేట్లు చూసి, ఆ బుల్లు సమోసాలు చూస్తే ఒక్కొక్కటి ఫైవ్ రూపీస్ ఎంత ఉంటాయి, అలాంటిది ఇక్కడ టెన్ రూపీస్ అమ్ముతున్నారు చిన్న సమోసాలు. అలాగంటే ఇక్కడ మన ఎస్టీపీలో ఒక పానీపూరి బండి పెట్టేస్తే మనం అయితే బిజినెస్ మ్యాన్ అయిపోవచ్చు అని అంటుంది. థియేటర్ నుంచి బయటికి రాగానే ఎండ అయితే చాలా చల్లగా అనిపించింది అనమాట. చల్లగంటే అర్థమై ఉంటుంది కదా, చాలా వేడిగా ఉందని. చిన్నపిల్లలం కదా, మా బుల్లి పొట్టకి ఆకలేస్తుందని చెప్పి రెస్టారెంట్కి అయితే వచ్చేసాం. మేమైతే బండి మీద వచ్చేసాం, తమ్ముడు నేను. వాళ్ళు ముగ్గురు ఉన్నారు కదా అని చెప్పేసి ర్యాపిడ్ ఆటో అయితే బుక్ చేసేసాం. ఇక్కడ చిన్న గంటలో ఎస్ఎస్ టాపీ అని చెప్పేసి రెస్టారెంట్ ఉంది, ఎక్సలెంట్ గా ఉంటుంది అని చెప్పి తినడానికి అయితే వచ్చేసాం.
అంత బిల్డప్ ఇవ్వాలా?
బర్త్డేకి కదా, బర్త్డేకి కదా మేడం రాదు కదా, మేడం రారా,
తరతరాలుగా యుగ యుగాలుగా మాకు అన్యాయం జరిగిపోతుంది, మాకు వెనక్కి వదిలేస్తున్నారు.
నువ్వే ఉండిపోతున్నా వెనకట్లా.
శుభారంభం మిఠాయితో.
ఇప్పుడు హాయేనా, మాటలేవా? అమ్మో
ఇలా కూర్చోండి
ఏడు బొమ్మ,
రవి, ఇలా కళ్ళు మూసుకో.
ఆడు బొమ్మ ఉండిపోయాడు.
ఏయ్ నువ్వు అక్కడ నుంచి మూసుకో.
నువ్వు
సిగ్గు లేకుండా తిను.
కూడా తినేస్తారు అన్నమాట దీన్ని బట్టి. స్పూన్ ఇచ్చారు కదా, స్పూన్ ఇచ్చారు.
సిగ్గుపడుతుంది మా వాడు, నాకేస్తున్నాడు.
నాకెందుకు రావు ఇలాంటి ఐడియాలు? ఏ!
చూడు కట్టించు.
ఏం చెప్పావురా? ఏం చెప్పావురా అని అడిగాను.
Thums Up.
అంతేం బాగాలేదు అది. కాదు, అదే రివ్యూ.
యావరేజ్.
వెజ్లో అయితే ఏం బాగాలేదు, వెజ్లో అయితే ఏం బాగాలేదు.
మీరు వెజ్ అయితే బాగాలేదు తినేస్తుంది ఏకంగా. సరదాగా చిన్నపిల్లలతో తింటూ
నాకు అది కావాలి, ఇంకా మొత్తం లిస్ట్ అంతా నాకు కావాలి.
బాయ్స్ అందరు వెళ్ళినప్పుడు ఎవరైనా ఒక్కసారి అలా అడిగితే ఏం కావాలో అది తినండి, బిల్ నేను పే చేస్తానంటే మనసుకి ఎంత హాయిగా అనిపిస్తుందో తెలుసా. మీ ఫ్రెండ్స్లో కూడా ఎప్పుడైనా ఎవరైనా ఒకసారైనా ఎలాగైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అసలు నేనేం తిన్నాను మీకు చెప్పలేదు. మొగలై బిర్యానీ అయితే ఆర్డర్ చేసుకున్నాను అనమాట. నేను మార్నింగ్ నుంచి అయితే ఏం తినలేదు కదా, కడుపు అయితే ఖాళీగా ఉంది కానీ కడుపునైతే ఫుల్ కుమ్మేస్తాను అనమాట. మొగలై బిర్యానీ అయితే మాకైతే సరిపోలేదు, అందుకని చెప్పి చికెన్ ఫ్రైడ్ రైస్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసుకున్నాం అనమాట. మేము బిర్యానీ దిగాలంటే మనకు థమ్స్అప్ పక్కన ఉండాలి కదా బిగులు. వీళ్ళకి ఫుడ్ ఎలా ఉందని అడిగితే ఫుడ్ కన్నా లాస్ట్లో బిల్ ఇచ్చారు కదా, నా బిల్లు మీద అమౌంట్ చాలా ఎక్సలెంట్గా అనిపించింది నాకు అన్నారు. ఇప్పుడే తినేసి వచ్చాం ఫ్రెండ్స్, కడుపు టైట్గా ఉంది. ఏం మాట్లాడబెట్టరా
దేంది దేంది
దేందంట
అంటే
లాగండి, నేను అప్లోడ్ చేసిన తర్వాత నీకు చూపిస్తాను దాన్ని యూట్యూబ్లో.
యూట్యూబ్లో
యూట్యూబ్లో
వద్దు.
బీటీఎస్
నాకు అసలు బీటీఎస్ నచ్చదు, నాకు నచ్చదు.
బాయ్. ఫైనల్గా ఈ రెస్టారెంట్కి మేము పర్సనల్గా ఇచ్చే రేటింగ్ ఎంతంటే, అక్కనే BIRTHDAY పార్టీ అని అడిగితే షాపింగ్ అయితే తీసుకొచ్చింది. మాల్ అయితే ఆగనంపూడి దగ్గర ఉందన్నమాట. మ్యాక్స్, జుడియో ఇంకా గేమింగ్ జోన్ కూడా ఇంకా రెడీ అవుతున్నాయి అన్నమాట ప్రెసెంట్ అయితే. మేమైతే జుడియోకి అయితే షాపింగ్కి అయితే వచ్చేసాం. ఈ ఆడవాళ్ళు షాపింగ్ చేస్తారంటారు, గంటలు గంటలు చేస్తారంటారు, కానీ నేను మాత్రం మూడు నాలుగు గంటలు చేశాను చూడండి ఈ వీడియోలోని. ఇంక ఇప్పుడు నీ చేతులు హాయే ఫిల్టర్లెస్ ఫేస్లా అదేడో నెతికేస్తుంది సీరియస్గా. మా సిస్టర్,
బాగున్నాయి ఇక్కడ.
సారీ సారీ సిస్టర్,
మీరు వేసుకునే చెప్పులు అక్కడ ఉన్నాయి.
ఇక్కడ బాగున్నాయి.
same ఇవే.
మనతో షాపింగ్ అంటే మామూలుగా ఉండదని వీళ్ళకి ఇప్పుడైతే అర్థమైపోయింది. నా షాపింగ్ అయితే కంప్లీట్ చేస్తాను, ఇప్పుడు లేడీస్ షాపింగ్ చేస్తున్నాను అనమాట. ఈ జుడియోలో అయితే స్టాక్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది, ఎందుకంటే కొత్తగా ఓపెన్ చేశారు కదా. అగనంపూడి దగ్గర ఉంది లొకేషన్ వచ్చేసి. ఈ లొకేషన్ మీకు తెలియపోతే నేను బయోలో లింక్ పెడతాను, మీరు వెళ్ళి చెక్ చేసుకోండి. ఇక్కడ కలెక్షన్ అయితే డెనిమ్, కార్గో ప్యాంట్లు అయితే చాలా ఎక్సలెంట్గా కనిపించాయి మాకైతే. Lady shopping.
అంటే చూడే వస్తారు. హాయ్ ఫ్రెండ్స్, జూడియోకి వచ్చాం ఫ్రెండ్స్.
Bye friends, purse ఖాళీ చేస్తున్నాం ఫ్రెండ్స్. జుడియోకి వచ్చాం ఫ్రెండ్స్, పర్స్ ఖాళీ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఈ మేడం ఎక్కువ చేస్తున్నారు ఫ్రెండ్స్. చిన్న పిల్లల్ని కదా, ఏం చేయలేకపోతున్నాను.
అసలు ఏం తెలియదు, అమాయకం కృష్ణారెడ్డి అమాయకుడు అని వెతికితే దొరికేది.
మా మా అక్కలు, మా మా అక్క, మా చెల్లెలు, మా తమ్ముళ్ళు అలాగా ఆడుకుంటున్నారు అలాగా, మా బాధ భరించలేక. మాట్లాడితే వీడియో తీసేస్తానని చెప్పి సైడ్కి అయితే కూర్చుని పేరు వెళ్ళిపోయి. వీళ్ళు మాత్రం నాకైతే నెక్స్ట్ టైం నుంచి రావడానికి అయితే భయపడుతున్నారు, ఎందుకంటే ప్రతిదీ క్యాప్చర్ చేసి పెట్టేస్తున్నానని చెప్పేసి భయపడిపోతున్నారు. ఎండలు అయితే చాలా దారుణంగా ఉన్నాయి కదా అని చెప్పి నేను ఫేస్ మాస్క్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే మన ఫేస్ చాలా అందంగా ఉంటుంది కదా, అందుకని చెప్పి ఫేస్ మాస్క్ తీసుకున్నాను. నా షాపింగ్ ఎన్ని గంటలు చేశాను అనేసి అనుకుంటున్నారు మీరు, నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏంటి ఈడు అందగాడా అని చెప్పేసి ఈడికి ఈడ అనేసుకుంటున్నాడు అనేసుకోకండి. అందంగా రావడానికి నేను ఫేస్ మాస్క్ అని చిన్న ఒక వన్ పర్సెంట్ నాకు వస్తుంది, గ్లో వస్తుంది అని చెప్పి ట్రై చేశాను. అలా సన్ స్క్రీన్ వైప్స్ కూడా ఉన్నాయన్నమాట, అక్కడ సన్ స్క్రీన్ వైప్స్ కూడా తీసుకున్నాను నేను కొన్ని. వచ్చేటప్పుడు ఏమించి ఆ మూట నిండినట్టుగా మన పర్స్ అయితే నింపుగా ఉంటుంది, వెళ్ళేటప్పుడు మాత్రం మన బ్యాగ్ మాత్రం నింపుగా ఉంటుంది, మన పర్స్ మాత్రం ఖాళీగా ఉంటుంది. చాలామంది వీడియోని అయితే చూసేస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మా చిన్న పిల్లలం కదా, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఆ బ్యాగులు నిండిపోయేంతగా షాపింగ్ చేస్తాం కదా, మీరు బిల్ ఎంత అయింది అనుకుంటున్నారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చిన్నపిల్లలు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయ్యా అయ్యా
నీ ఫేస్ ఎక్కడ ఉందిరా?
చెప్పండి, నా ఫేస్ ఎందుకురా?
చిన్న పిల్లలం కదా, మేము ఎక్కడ కనపడతారు, మీరు కనపడతారు పెద్దవాళ్ళు. మరి జూమింగ్లో మన ఫేస్ చూడకూడదురా జనాలు. మీ మేడం చూపించాను నేను అందరికీ అక్క. అన్న అమ్మాయిలు కూడా ఎంతసేపు షాపింగ్ చేయరు కదా అన్న, నువ్వేంటన్నా అంతసేపు చేసావు అని చెప్పేసి మా వాడైతే ముఖ చిత్రాలు అయితే మారిపోయి ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అయ్యి.
బ్రో ఫేషియల్ మాత్రం ఎడిట్ చేయాలి బ్రో.
టైమా కలరింగ్ చేస్తాను బ్రో.
మరి ఘోరంగా ఉన్నాయి బ్రో.
బ్రో ఎడిట్ చేసి పంపిస్తాను చూడు బ్రో. నీకు మళ్ళీ మినీ లాగ్ సెండ్ చేస్తాను నీకు.
సరే బ్రో.
హాయ్ ఫ్రెండ్స్, అలా తిప్పకూడదు ఫ్రెండ్స్ లాగ్ని. హాయ్ ఫ్రెండ్స్, చిన్నపిల్లల ఫ్రెండ్స్, మోడల్ మోడల్ షాపింగ్ చేసాం ఫ్రెండ్స్.
అది మ్యాథ్స్ జూడియో.
ఏం కొన్నారు?
కవర్లు కొన్నాం,
కవర్లు కొన్నారు. ఏం కొన్నారు ఫ్రెండ్స్? కవర్లు కవర్లు కవర్లో ఏమున్నాయి?
కవర్లు కొన్నాం ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలా?
అన్నీ ఒక్కడికేనంట.
హోల్సేల్ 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 కవర్లు అమ్ముతాం ఫ్రెండ్స్. మీకు కూడా కావాలంటే రాజ్ సౌమ్య వ్లాగ్స్ని ఫాలో అవ్వండి.
హాయ్ కొంచెం.
ఫైనల్గా అయితే మా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మా ఊళ్ళ కోసం అయితే ర్యాపిడ్ అయితే బుక్ చేస్తున్నాం, అది కూడా క్యాబ్, ఎందుకంటే ఆటోస్ అయితే బుక్ అవ్వట్లేదు. అక్కడ నుంచి సెకండ్స్కి అయితే క్యాబ్ అయితే వచ్చేసింది, ఎందుకంటే పక్కనే ఉన్నాడు అనమాట వాడైతే.
పెట్టిన టూ
వీళ్ళైతే కార్ ఎక్కిచ్చేసింది, నేను స్టార్ట్ అయిపోయినమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరి బాయ్రా తమ్ముడు.
మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే రాజ్ సౌమ్య వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మా చెల్లి బాయ్ చెప్పేస్తుంది. డ్యాన్స్ చేయలేదు కదా ఈరోజు, వెనక్కి వెళ్ళిపోయింది.
టాటా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, ఉంటా friends, love you all.